హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా. మనకు కామెంట్ వచ్చింది. కామెంట్ ఏంటంటే, అనయ్య APSP కానిస్టేబుల్ ఒకరోజు అవుట్ పోస్ట్లో డ్యూటీ ఏం చేస్తారో ఒక వీడియో చేయన్నా అని చెప్పేసి అన్నారన్నమాట. అవుట్ పోస్ట్లో ఒకరోజు మొత్తం ఏం చేస్తారో ఒక వీడియో చేయని చెప్పేసి అన్నారు. చాలా మంచిది కదా, ఎందుకంటే చాలామంది ఇప్పుడు ట్రైనింగ్ చేసి వచ్చిన తర్వాత అవుట్ పోస్ట్లో ఏం డ్యూటీ ఉంటుందో తెలియాలి. అవుట్ పోస్ట్కి వచ్చిన తర్వాత అవుట్ పోస్ట్లో ఏం డ్యూటీ చేస్తారో తెలియాలి. మనకి యాక్చువల్గా ఈవినింగ్ 5కి గార్డ్ అనేది ఫామ్ చేస్తారన్నమాట. 1-4 గార్డు ఈవినింగ్ 5కి గార్డ్ అనేది ఫామ్ చేస్తారు. 1-4 గార్డు అంటే 17 అవర్స్ అంటాం. 24 అవర్స్ కాక లెక్క చూసుకుంటే 17 అవర్స్. ఈ 17 అవర్స్లో ఒక అబ్బాయి డ్యూటీ ఎక్కుతాడు. ఒక గార్డ్ కమాండర్ ఛార్జ్ తీసుకుంటాడు. హెడ్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఆ head constable guard commander charge తీసుకుని ఆ గార్డ్ని ఫామ్ చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. గార్డ్ని ఫామ్ చేసుకుంటారన్నమాట. గార్డ్ని ఫామ్ చేసుకున్న తర్వాత 1-4 సిబ్బందిని వేస్తారన్నమాట. 1-4 సిబ్బందిని ఇచ్చిన తర్వాత ఒక అబ్బాయి 5 గంటలకు డ్యూటీ ఎక్కితే 2 అవర్స్ డ్యూటీ చేస్తాడు 7 గంటల వరకు. 7 గంటలకు డ్యూటీ చేసిన తర్వాత అతను దిగిపోతాడు. అలా నలుగురు కూడా ఎవరు టర్న్ వాళ్ళు 2-2 అవర్స్ అనేది గార్డ్ డ్యూటీ చేసుకుంటాం. ఒక రోజులో మొత్తం మనకి 6 అవర్స్ డ్యూటీ వస్తుంది. నలుగురు ఉంటారు కాబట్టి 4 6 24, 24 అవర్స్లో నలుగురికి 2-2 అవర్స్ అంటే ఒక రోజులో 24 అవర్స్. ఇవాళ 5 గంటలకి ఎక్కితే రేపు 5 గంటలకి ఒక్కొక్కరికి 3-3 డ్యూటీస్ వస్తాయి అన్నమాట. ఈ 3-3 డ్యూటీస్ వస్తాయి. ఎర్లీ మార్నింగ్ డ్యూటీ చేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ పావుతక్కువ 7 గంటలకి రోల్ కాల్ ఉంటుంది మనకి. పావుతక్కువ 7 గంటలకి APSP సిబ్బందికి మాత్రం పావుతక్కువ 7 గంటలకి రోల్ కాల్ ఉంటుంది. పావుతక్కువ 7 గంటలకు రోల్ కాల్ ఉన్న తర్వాత ఆ రోల్ కాల్లో సిబ్బందిని అందరినీ ఆర్డర్స్ ఇచ్చి మన క్యాంప్ ఏదైతే ఉందో క్యాంపు మొత్తం క్లీన్ చేసుకుంటాం. క్యాంపు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఎవరికి వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోతాం. నీట్గా డైలీ సేవింగ్ చేస్తాం కదా, చూసారు కదా, నేను డైలీ సేవింగ్ ఉంటుంది నాకు. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి అలాగ అలవాటు చేసుకున్నాను కాబట్టి నాకు ఆటోమేటిక్గా అలవాటు అయిపోయింది. అలాగా సేవింగ్ చేసుకుంటాం అనమాట. సేవింగ్ చేసుకున్నాం. సేవింగ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రెష్ అయిపోతాం. ఫ్రెష్ అయిపోయిన తర్వాత మనకి టిఫిన్ సెక్షన్ అనేది ఉంటుంది. టిఫిన్ రెడీ చేస్తారు. కుక్ ఉంటే కుక్ చేస్తారు, లేకపోతే మన తోటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో హెడ్ కానిస్టేబుల్ గారు సామాన్లు తెస్తాడో, ఒక ఇద్దరు పీసీలు అయితే ఇద్దరు ముగ్గురు కంపెనీ ప్లేటూన్ ఉంటే ఒక ముగ్గురు అలాగుండి మనకి సంబంధించినటువంటి టిఫిన్ అనేది రెడీ చేస్తారు. టిఫిన్ చేసుకుంటాం. ఆ టిఫిన్లో కూడా ఒక ఎర్లీ మార్నింగ్ ఒక ఎగ్ ఉంటుంది, రాగి మల్ట్ ఉంటుంది, ఎగ్ ఉంటుంది, రాగి మల్ట్ ఉంటుంది. టిఫిన్ ఏదైతే ఉందో ఆ టిఫిన్ చేసుకుంటాం. టిఫిన్ చేసుకున్న తర్వాత 9 o'clockకి మనకి వెపన్కి సంబంధించినటువంటి అవుట్ పోస్ట్లో క్లాసెస్ ఉంటాయన్నమాట. వెపన్కి సంబంధించిన క్లాసులు, దాని పేరేంటి కానీ, విప్పడం కానీ, బిగించడం కానీ, అది ఏ టైపు వెపను, అది ఎందుకు ఉపయోగిస్తారో దానికి సంబంధించినటువంటి ఒక క్లాసు ఒక 1 అవర్ మన క్లాస్ ఉంటుంది. 1 అవర్ క్లాస్ ఉన్న తర్వాత 10 అయిపోద్ది. 10 అయిపోయిన తర్వాత మళ్ళీ మన పర్సనల్ టైమింగ్ ఉంటుంది. పర్సనల్ టైమింగ్లో రెస్ట్ తీసుకున్న వాళ్ళు రెస్ట్ ఉంటుంది.
డ్యూటీ ఉన్న వాళ్ళు డ్యూటీ ఎక్కేస్తారు. మళ్ళీ 9 to 11 కానీ, 11 to 1, 1 to 3 అలా కానీ, సరి సంఖ్య కానీ బేస్ సంఖ్య కానీ మనం డ్యూటీలు అయితే ఎక్కుతాం. ఇక 12 అంటే 12 <laughs> భోజనాలు అనమాట. ఇంకా 12 తర్వాత ఇంకేముంటుంది మనకి, భోజనం టైం అయిపోయింది కాబట్టి భోజనాల టైం, భోజనాలు ఉంటాయి. భోజనం చేసుకుంటాం శుభ్రంగా. భోజనం చేసుకుని మళ్ళీ కాసేపు డ్యూటీ ఉన్న వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోతారు. గార్డ్ అనేది రొటేషన్ అయిపోతుంటుంది, ఎవరు డ్యూటీ వాళ్ళు చేస్తుంటారు. వాళ్ళు రెస్ట్ టైంలో వచ్చి భోజనం చేయడం అనేది జరుగుతుంది అనమాట. మళ్ళీ మనం కాసేపు రెస్ట్ చేసుకోవడమో, చదువుకునే వాళ్ళు చదువుకోవటం, ఆ విధంగా ఉంటుంది. ఏదన్నా నాగలంటి వాళ్ళు ఇలాగా వీడియోలు చేసుకోవడం, ఏ పని ఉన్న వాళ్ళు ఆ పని చేసుకోవడం అయితే జరుగుతుంది అన్నమాట. ఇది డైలీ మనకి మధ్యాహ్నం వరకు జరిగేది. ఈ మధ్యాహ్నం 3:30 లేదా 4:30కి 4కి మనం వాలీబాల్ ఆడుకుంటాం. అందరం మళ్ళీ ఫాలింగ్ చేసుకుంటాం, వాలీబాల్ ఆడుకుంటాం. వాలీబాల్ ఆడుకోవటం కానీ ఇంకా ఒకసారి ఫాలింగ్ చేస్తారు, వాలీబాల్ ఆడుకుంటాం. ఎక్కువైతే గేమ్స్ ఆడుకుంటాం. గేమ్స్ ఆడుకుంటాం. అవుట్ పోస్ట్లో ఏముంటుందండి, గేమ్స్ ఆడుకుంటాం. ఆ గేమ్స్ ఆడుకుంటాం. మళ్ళీ 6కి రోల్ కాల్, ఈవినింగ్ 6కి రోల్ కాల్. 6కి రోల్ కాల్ పెట్టి 6కి రోల్ కాల్ ఏం చెప్తారు, మనకు డ్యూటీకి సంబంధించిన ఆర్డర్స్ కానీ, మనం ఏ డ్యూటీ చేస్తున్నాం ఏంటి దానికి సంబంధించిన వివరాలు కానీ, ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అది కానీ, పర్మిషన్కి సంబంధించింది కానీ, మెస్కి సంబంధించి మెస్ ఎలా ఉంటుంది అవన్నీ కూడా క్లియర్గా అడగడం అయితే జరుగుతుంది అనమాట. మెస్ బాగుంటుందా లేదా, పర్మిషన్లు అన్నీ రొటేషన్ వస్తున్నాయి లేదా, ఎవరికైనా ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నది లేదా, సంథింగ్ ఇంకేదన్నా ప్రాబ్లం ఉందా ఏంటి అని చెప్పేసి సెలవు పెట్టిన వాళ్ళు సెలవుకు సంబంధించిన కానీ అన్నీ మాట్లాడడం జరుగుతుంది. అలా 6 అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ మనకు 7 నుంచి 8, 7 నుంచి 8 మధ్యలో భోజనాలు అయితే అయిపోతాయి అనమాట. మనకి 7 నుంచి 8 మళ్ళీ నైట్ టైం భోజనం, నైట్ టైం భోజనం ఉంటుంది. నైట్ టైం భోజనం అయితే చేసుకుంటాం. అంటే 24 అవర్స్లో మనం చేసేది ఇదే, ఇంకేం ఉండదు. 2 అవర్స్ డ్యూటీ చేస్తాం, ఫాలింగ్ నుంచి ఫాలింగ్ చేసుకుంటాం, లేదా క్లాస్ ఉంటే క్లాస్ వింటాం, లేదంటే రెస్ట్ చేస్తాం. ఎక్కువ టిఫిను భోజనము అలాగే ఉంటుంది అనమాట. ఇంతే ఒక రోజులో అవుట్ పోస్టులకు సంబంధించి డ్యూటీ ఈ విధంగా ఉంటుంది. మీరు ఎవరైనా apsp కానిస్టేబుల్కి డౌట్ ఉంటే ఇంకేమైనా కామెంట్ చేయండి. ఇంతకు మించి ఏముండదు, అవుట్ పోస్ట్లో పెద్ద ఇబ్బంది అయిపోయేది ఏమి ఉండదు. ఒకవేళ ఏదైనా పిఎస్ డ్యూటీలు ఉన్నాయనుకోండి, ఆ పిఎస్ డ్యూటీలు బయటకు వెళ్ళాలంటే ఓ సెక్షన్ బయటకు రావాలంటే సెక్షన్ మనం బయటకు వెళ్ళిపోతాం. వెపన్ కావాలంటే వెపన్, లాఠీ కావాలంటే లాఠీ, యూనిఫామా వితౌట్ యూనిఫామా ఏది చెప్తే అది దానికి సంబంధించి వెళ్ళిపోతాం అనమాట. ఇంతే ఉంటుంది డ్యూటీ. ఆ డ్యూటీ చూసుకుని వచ్చేస్తాం. మళ్ళీ ఒక 4 అవర్స్ 2 అవర్స్ రెస్ట్ ఇస్తారు. వెళ్ళి వచ్చిన తర్వాత కంపల్సరీ 2 అవర్స్ రెస్ట్ ఇస్తారు. మళ్ళీ గార్డ్ వెంటనే ఎక్కిచ్చారు. ఒక్కోసారి 4 అవర్స్ కూడా రెస్ట్ ఇస్తూ ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ 3-4 అవర్స్ తర్వాత గార్డు మళ్ళీ ఫామ్ చేసుకుంటారు. ఇంతే రొటీన్గా డ్యూటీ అయితే ఇలాగ ఉంటుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.